గోదావరిఖని ప్రెస్ క్లబ్ నూతన కార్యవర్గం ఆదివారం ఏకగ్రీవంగా ఎన్నికైంది. క్లబ్ అధ్యక్షులుగా మాధవరావు, ప్రధాన కార్యదర్శిగా గడ్డం శ్యామ్ కుమార్ గౌడ్, కోశాధికారిగా రాజ్ కుమార్, ఉపాధ్యక్షులుగా సుధాకర్ రావు, జీవన్ బాబు, కెఎస్ వాసు, తగరపు శంకర్, ఇజయగిరి శ్యామ్, సంయుక్త కార్యదర్శులుగా మామిడి కుమార్, భిక్షపతి, అశోక్, సురభి, శ్రీధర్, కార్యనిర్వాహక కార్యదర్శిగా గోలి సమ్మిరెడ్డి, కార్యవర్గ సభ్యులుగా రామ్ శంకర్, రామ్దేవి సదానందంతో పాటు పలువురు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ప్రెస్ క్లబ్ వ్యవస్థాపకులు అల్లంకి లచ్చయ్య ప్రధాన ఎన్నికల అధికారిగా వ్యవహరించగా, సీనియర్ జర్నలిస్టులు మ్యాజిక్ రాజా, పాలకుర్తి విజయ్ కుమార్ సహాయ ఎన్నికల అధికారులుగా వ్యవహరించారు. సహృద్భావ వాతావరణం మధ్య నూతన కార్యవర్గాన్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్న క్లబ్ సభ్యులకు అధ్యక్షులు మాధవరావు, ప్రధాన కార్యదర్శి గడ్డం శ్యామ్ కుమార్ గౌడ్ తదితర కార్యవర్గ సభ్యులు కృతజ్ఞతలు తెలియజేశారు. నూతన కార్యవర్గాన్ని సీనియర్ జర్నలిస్టులు, క్లబ్ సభ్యులు అభినందిస్తూ శుభాకాంక్షలు తెలిపారు.
తోటి నాకు ఈ బాధ్యతలు అప్పగించిన పెద్దలకు, క్లబ్ సభ్యులందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నా. క్లబ్బు ఐక్యత పటిష్ట మరింత పటిష్టం చేసేందుకు ఈసారి పోటీ లేకుండా ఏకగ్రీవం చేయాలని, మంచి సౌహృద్భావ వాతావరణం ఉంచాలని పెద్దలు భావించి అందుకు అనుగుణంగా ప్రయత్నాలు చేసిండ్రు. దానిలో భాగంగా క్లబ్ ముఖ్యులు, ప్రధాన పత్రికల ఛానళ్ళ ప్రతినిధులతోటి సంప్రదింపులు జరిపి ప్రజాస్వామ్యబద్ధంగా ఎవరెవరు పోటీలు ఉండాలనుకుంటారు అని కూర్చోబెట్టి మాట్లాడి వాళ్ళందరినీ సమన్వయం చేసి ఈ కార్యవర్గం వెనుకకు ఎన్నికయ్యేటట్టు చేసిండ్రు. ఒక రకంగా చెప్పాలంటే ఇప్పుడు ఇది కార్యవర్గం ఎన్నిక కాకుండా ఎన్నిక కాకుండా కార్యవర్గాన్ని అందరు కలిసి ప్రకటించినట్లు అనిపిస్తుంది నాకు.